నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే ఒక ఫ్రెండ్ అండి, చెట్టు వేసామండి, చిగురు లేవు, కాయలు లేవు, మాధవి గారు చిన్న సలహా చెప్పండి అన్నారండి. మొక్కలు ఎంత బాగా పెంచుతామో, మనం ఎన్ని పోషకాలు ఇస్తామో అది కాదండి ముఖ్యం. మొక్కలకి మట్టి కూడా చాలా అవసరం అండి. మట్టిని గుల్ల చేయటం వలన కూడా ఇది కూడా ఒక మొక్కలు పెంచే విధానంలో ఇది ఒక పార్ట్ అండి. మనం మట్టిని ఎప్పుడూ కూడానండి గుల్లగా ఉండాలండి. వేర్లకి కూడా గాలి పోసుకోవాలి, తెలుసా మీకు? మట్టిలో అయితే అండి ఎక్కడో దిక్కు నుంచి గాలి అయితే లాక్కుంటుందండి వేరు. కానీ మనం వేసేది కుండీ కదండి. ఈ కుండీలోనండి మనం వేసేది ప్లాస్టిక్దో లేదంటే మన మట్టిదైతే పర్వాలేదండి, గాలి వెళ్తుంది మట్టిలోంచి. కానీ మనం వాడేది ప్లాస్టిక్ కానీ లేదా ఏవేవో వాడుతున్నాం, వాటికి గాలి అసలే వెళ్ళదండి. అందుకే చిన్న చిన్న కన్నాలు కూడా పెట్టుకోవాలి డబ్బాకి. అలా కాకుండా మట్టిని అప్పుడప్పుడు తిరగవేస్తూ ఉండాలి. మనం అలా చేయవలసిన పని లేకుండానే OWDC కానీ పుల్లటి మజ్జిగ కానీ వేస్తూ ఉంటాం. అవి వేయటం వలన మట్టిని మనకి గుల్ల చేసే గుణం వాటిల్లో ఉంటుంది. తర్వాత వానపాముల వల్ల కూడా చేస్తుంది. ఈ వానపాములు కూడానండి పైనుంచి కిందకి, కింద నుంచి పైకి తిరుగుతూ ఉంటుంది. కానీ మన కుండీల్లో వానపాములే లేకపోతే మరి గుల్ల ఎలా చేస్తుందండి? అందుకే అప్పుడప్పుడు మనం కూడా చిన్న కర్ర ఏదంటే ఏదన్నా ఐరన్ రాడ్ లాంటి తెచ్చుకుని మట్టిని తిరగేయాలి. తిరగేస్తే అప్పుడు మనకే మొక్క చాలా బాగా పెరుగుతుంది. మరి ఇంకొక గ్రోత్ రాకపోవటానికి కారణం మరొకటి ఉంటుందండి. మనం వేసిన మట్టి వేసినట్టుగా గట్టిగా అయిపోయి, వేసిన నీళ్లు అలాగే ఆరకుండా ఉండిపోయి, అది నీరు ఎక్కువైపోయి కూడా చెట్టు గ్రోత్ అయితే ఉండదండి. నేను మీకు ఇవాళ 2 మొక్కలు చూపిస్తాను. దానికి కూడా నేను ఎలా చేస్తున్నాను అన్నది వీడియోలో వివరిస్తాను. మీకు కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అలానే మన తోటలో కూడా కొన్ని అలాంటి మొక్కలు ఉన్నాయండి. ఇదిగోనండి, నేను ఇది చాలా బాగా రీపాట్ కూడా చేశాను. ఆ మూల నుండేదండి పోయిన డబ్బాలోని వందల కాయలు కాసేది. ఇందులో వేశాక దీని గ్రోత్ అయితే ఆగిపోయిందండి. చూసారా, మీకు యాపిల్ బీర్ అండి, ఇది చాలా బాగా కాస్తుంది. అయితే ఇది మిల్లీ బగ్స్ పట్టేసిందండి పూత సమయంలో, అందుకే పూత అంతా రాలిపోవటం జరిగింది. ఇంకా నేను దీన్ని మిల్లీ బగ్స్ కరెక్ట్ చేయటానికి చాలా టైం పట్టింది. అప్పటికి పూత రాలిపోయింది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా పూత రావాలి. అక్కడక్కడ కాయలు అయితే దిగాయండి. చాలా బాగుంటుంది కాయ, చిన్న కాయలు కాసాయి.
సూపర్ అండి. ఇందులోని సీడ్లెస్ ఉందటండి, మనం తెచ్చుకుందాము. దీనికి పెక్కు ఉంటుంది, ఇందులో రెడ్ ఉంది. రెడ్ ఒకటి సీడ్లెస్ ఒకటి రెండు కూడా తెచ్చుకుందాము. ఇలాంటి చెట్లు మన తోటలో ఉండాలండి. ఎప్పుడో ఒక కాయ దొరికిందనుకోండి, నేను పని చేస్తూ చేస్తూ ఈ చెట్టు నుంచి ఈ కాయని ఇలా తినేస్తానండి. నేను చేతులు కూడా కడుక్కోను, ఇలా తినేస్తాను. అలా ఉపయోగపడుతుంది ఇది ఒకటి నాకు, మలబెర్రీ ఒకటి. మనం చక్కటి పళ్ళు పండితే ఆర్గానిక్ పండు ఎంత మంచిదో కదండి. సారీ అండి, మీకు ఎట్టకుండా తినేస్తున్నాను. మరి వచ్చేయండి మా తోటకే, పెడతాను. ఈ పెద్ద చెట్టు చుట్టూరు కొన్ని మొక్కలను అయితే అమర్చుకున్నాను కదండి. ఇలా ఒక్కసారి ఇవన్నీ తీసేసుకుని ఇలా అమర్చుకున్నాను కదండి. ఇలా ఒక్కసారి తీసేసుకుని మనం ఇలా మట్టిని తిరిగేస్తామండి. ఇలా తిరిగేసి ఇప్పుడు మన ఇంట్లో ఉన్న ఏదో ఒక ఎరువు, ఆ ఎరువు అయితే వేసామనుకోండి, వేర్లు కొన్ని కొన్ని వేర్లు తెగిపోతాయండి. తెగిపోయి మళ్ళీ కొత్త వేర్లు పోసుకునే క్రమంలో ఈ చిగుర్లు బాగా వస్తుంది. చూసారా, నాకు కుండీ నేను తిరిగేస్తుంటే మీకు ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది. చూసారా ఎంత లావుగా ఉందో వానపాము. చూసారా, ఇలాంటివి ఎన్నోనండి. మీకు అలా కనిపిస్తుందా? చూసారా, ఇలా ఉంటాయండి. ఇవి మనకే మట్టిని తిరగేస్తాయి. ఇలా కొన్ని నీళ్ళు కానీ, ఇది పేడ నీళ్ళు అండి. దీని గురించి కూడా ఒక వీడియో చేశాను. చాలామంది పచ్చి పేడను వాడొచ్చా, అయ్య బాబు ఏమన్నా అయిపోతాయేమో మొక్కలు అని కంగారు పడుతున్నారండి. అది ఏం లేదండి, చక్కగా పచ్చి పేడను నేరుగా వాడేసుకోవచ్చు. దాని వివరాలు పూర్తిగా ఒక వీడియో చేశాను, మీకు అవసరమవుతుందేమో చూడండి. ఇదేటనుకుంటున్నారో, జీడి మామిడి చెట్టు అండి. దీనికి నీరు అవసరం లేదు, కానీ ఈ కుండీలో నీరు ఎక్కువైపోయి ఈ చెట్టు అయితే ఇలా అయిపోయిందండి. ఎప్పుడు కూడానండి కుండీకి తగ్గ సైజు మనం పెట్టాలి తప్ప మనం మొక్కకే కుండీ పెద్దదిస్తే ఇలా అయిపోతుందండి. దీనికి నేను ఏం చేస్తున్నానో చెప్తాను. అలానే పనస చెట్టు అండి. పనస చెట్టు కూడా మనకి స్లో అయిపోయింది. దీన్ని కూడా నేను ఏం చేస్తానో తెలుసా అండి, ఇదిగోనండి ఈ చెట్టులో ఒకటో రెండో మొక్కలైతే నాటేశాను. తర్వాత ఇలా ఓపెన్గా ఉంచేస్తానండి. ఇలా ఓపెన్గా ఉంచటం వలన మనకి తొందరగా మట్టి ఆరటానికి ఉపయోగపడుతుంది. ఈ చెట్టు కూడా అలాగే ఉందండి. ఈ చెట్టులో కొన్ని మొక్కలు లేకుండా ఇలా ఓపెన్గా ఆరనిచ్చేస్తాను, నీళ్లు వేయకుండా ఉంచుతాను. అయితేనండి మనం ఇప్పుడు ఈ పేడ నీళ్ళు అయితే వేయొచ్చండి. కొన్ని నీళ్ళు వేయొచ్చు, వేస్తాను కొద్దిగా, ఎక్కువ కాదండి, కొద్దిగా మాత్రమే వేస్తాను.
ఇలా పేడ నీళ్ళు వేయటం వలన కూడా మనకి శక్తి వస్తుందండి. దీనికి మన మొక్కలకే నీరసం పడకుండా శక్తి అయితే వస్తుంది. కొన్ని వేస్తున్నాను అంతే. మొక్క గ్రోత్ లేదు అంటే అండి, అటు మట్టి గట్టిగా అయిపోయన్నా ఉండాలి, లేదంటే నీరు ఎక్కువయ్యన్నా ఉండాలి. నీరు ఎక్కువయిందంటే మనకే మొక్క కూడా డల్ అవుతుందండి. మా వానపాములు చూసారా ఎలాగున్నాయో. అలానే ఈ మట్టి ఇలా గుల్లపరిచి మనం ఏదైనా లిక్విడ్ ఇచ్చామనుకోండి, ఇది చక్కగా తీసుకుంటుంది. తర్వాత దీనికి వాటర్ ఎక్కువైపోయినట్టు అనిపించింది, అందుకే నేను దీన్ని నీళ్ళు పోయకుండా ఇందులో కుండీలు ఏమీ లేకుండా చూసుకున్నానండి. ఇలా ఓపెన్గానే ఉంచేద్దాము. అలాగే ఇది కూడా వాటర్ ఎక్కువైనట్టు అనిపించింది. దీన్ని కూడా కొన్ని మొక్కలు అయితే వేసేసానండి. మొక్కలు వేయటం వలన కూడా మనకి నీరు ఇబ్బంది లేకుండా ఉంటుందండి. ఏమన్నా నీరున్నా ఈ మొక్కలు తీసేసుకుంటాయి. అలానే పై పైన మట్టి కూడా కొంచెం తీసేసుకుంటమే మంచిది. ఇలా గుల్లపరిచండి మనం మొక్కలకి మంచి ఫుడ్ ఇచ్చామనుకోండి, ఏ మొక్క అయినా సరే రెపరెపలాడుతూ వస్తుంది. మట్టిని గుల్ల చేయటం కూడా మనకి చాలా అవసరం అండి మొక్కలు పెంచే విధానంలో ఇది ఒకటి. చూసారా, ఇందులో మనం ఇప్పుడు కొన్ని ఎరువులు ఇస్తే చక్కగా మనం తీసుకుంటాయండి. అదే మీకు నేల మీద చెట్టు అనుకోండి, ఈ చుట్టూరినండి మట్టి అయితే ఇలా ఉంచండి, దీన్ని కదపకండి, ఇలా చుట్టూ ఉంచండి. ఈ చుట్టూరు కుండీని ఇలా రౌండ్గా చేసుకోండి. చేసుకుని దీంట్లో మనం పచ్చి కిచెన్ వేస్ట్ అయినా సరే ఇంత దూరాన్ని అయితే ఈ చుట్టూరు వేసేసుకుని ఆ పైన మట్టి ఇలా కప్పేసుకోండి. ఇలా కప్పేసుకోవటం వలన ప్రతిరోజు ఈ గాడిలో మాత్రమే నీళ్ళు వేసుకోండి, మొక్కకి వేయకండి. ఈ గాడిలో వేసుకుంటే అప్పుడు ఈ నీళ్లు వేసిన నీళ్ళండి చక్కగా తీసుకుని మొక్క చాలా గ్రోత్ బాగుంటుంది. దీంట్లో నేను కిచెన్ వేస్ట్ వేయకపోవటానికి నీరు ఎక్కువైంది అనిపించింది. అలాంటి దానికి కిచెన్ వేస్ట్ వేయటం కరెక్ట్ కాదండి, అందుకే వేయలేదు. మీకు వాటర్ ఎక్కువైనా ఇలా చేసుకోండి, గ్రోత్ లేకపోయినా కూడా ఇలాగే చేసుకోండి. నేరేడు చాలామంది పూత అయితే వస్తుంది అంటున్నారండి, నాకైతే పూత రాలేదు, మరి చూడాలి. చిగుర్లు అయితే గిల్లేస్తున్నాను, ఎందుకంటే మనకి పక్క నుంచి కొన్ని కొమ్మలు వచ్చి ఇది గుబురుగా అవుతుందని. చాలా బాగా వచ్చిందండి, చిగుర్లు వచ్చాయి. మరి పూత ఎప్పుడు వస్తుందో చూడాలి. మలబేరీ చెట్టు మనీ ప్రూనింగ్ అయితే చేసేసానండి. చెట్టు నిండా పూత అయితే ఉందండి, ఇదంతా పూతే. అయితే ఆకుల్లో ఆకులు కలిసిపోయి కనిపించట్లేదు మీకు. ఇదిగోనండి, ఇదంతా కూడా ఇవన్నీ కాయలే, చాలా బాగా వచ్చాయి. వీటికి కూడా నేను కొన్ని ఎరువులు అయితే ఇచ్చానండి. మట్టిని గుల్ల చేసి, ఎంత గుల్లగా ఉందో చూసారా మట్టి. ఇలా ఈ నిమ్మ చెట్టు చూసారా, ఇది అసలు మనం స్వీట్ లెమన్ చెట్టు అండి. ఈ చెట్టు అంటుపోయి చెట్టుగా మిగిలింది. మిగిలాక ఈ చెట్టు చాలా రోజుల వరకు కాయలైతే కాయలేదు. ఏంటి కారణం, తీసేద్దామా అంటే పేనం ఒప్పట్లేదు. సరే చూద్దామని అలానే ఉంచానండి. ఉంచేసరికి ఇప్పటికి పూత అయితే వచ్చి కాయలైతే కాస్తుందండి. చూసారా, మన అవసరానికి ఒక కాయ, నేనైతే ఎప్పటికప్పుడు ఒక కాయ కోసుకుంటానండి. ఎన్ని కావాలంటే అన్నీ కోసుకుంటాను. ఇది ఉన్నది ఎందులోనూ చూడండి, నేను చేసే విధానం చూడండి. ఇక్కడ నీళ్ళు ఎక్కువ వేస్తుంటే ఆరిపోతుందని ఇక్కడ నేను ఇలా ఇదైతే వేశానండి. వేసి నేరుగా నేను కిచెన్ వేస్ట్ కప్పెట్టానండి. అది ఎలాగుందో మీకు చూపిస్తాను. కిచెన్ వేస్ట్ ఇలా మనం ఇలా చేయటం వలన ఖర్చు అయితే తగ్గుతుంది. చూసారా మట్టి ఎంత గుల్లగా ఉందో, మొత్తం మట్టి అంతా కూడా చాలా గుల్లగా ఉంది. ఇలా ఇలా చేసాం కదండి, ఇది ఆరిపోకుండా నేనైతే ఇది పరుపుకి వస్తుంది కదండి వేస్ట్, అదండి ఇలా వేసేసాను. ఇప్పుడు మనం ఇక్కడ ఆవు ఎరువు కానీ మన కిచెన్ కంపోస్ట్ ఎరువు కానీ ఏదైనా ఇవ్వచ్చు. కానీ నేను ఇక్కడ కిచెన్ వేస్ట్ కప్పెట్టాను కాబట్టి అది ఎరువులాగా అయిపోయిందండి. ఆ ఎరువు చాలు మనకే, అందుకే ఇవ్వట్లేదు. దీనికి మనం కొన్ని లిక్విడ్లు ఇస్తే సరిపోతుంది. మనం ఇక్కడ ఎండు పుల్ల ఉంది కదండి, ఎండు పుల్ల అంతా ఇరిసేస్తే బాగుంటుంది. మరి ముళ్ళు మూలన నాకు అవుతలేదు, మన దగ్గర కటింగ్ బ్లేడ్ లేదండి, తెచ్చి కటింగ్ చేయాలి. ఇప్పుడు మన చెట్టు నిండా నిమ్మకాయలు అయితే ఉన్నాయండి. ఇలా మనకి గ్రోత్ బాగోవాలి అంటే ఏదో ఒకటి ఇవ్వాలండి. మనకి చిన్న చిన్న ఉపాయాలు ఆలోచిస్తే మనకి మంచిగా పూతొచ్చింది. అప్పుడే పిందులు కూడా ఉన్నాయండి, కాయలు కూడా ఉన్నాయి. కాయ చూసారా, ఈ సైజు చూసారా, ఏ సైజు ఉందో కాయ, ఇంచుమించు చిన్నపాటి కమలాకాయలాగా ఉందండి. మంచి రసం వస్తుంది దీంట్లో. నేను వేసిన చెట్టు అయితే కాదు, మనకి ఇవాళ అంటు కట్టిన మొక్క అన్నమాట అండి. ఆ మొక్కే కాయలైతే కాస్తుంది. 100 రూపాయలు గిన్నెలో ఉంది. ఇదిగోనండి గిన్నె. ఇంకా ఉన్నాయండి నిమ్మకాయలు. నిమ్మ చెట్టు మనకే ఒక 150 కానించి 200 దాకా కాస్తుందండి. చాలు కదా, మన ఇంటికి సరిపడగా ఒక్క చెట్టే సరిపోతుంది. ఇలా ప్రతి మొక్కనండి ఇలా చేయటం వల్లనే నాకు మంచిగా కాపు అయితే వస్తుంది. నీరు ఎక్కువయిందా లేదా మట్టి గట్టిగా ఉందా చూసుకుని ఎరువులు ఇవ్వండి, సరిపోతుంది. చూశారు కదండి, మనం ఎప్పుడు కూడా ఏ మొక్కనైనా సరే మనం పోషకాలు ఎన్ని ఇస్తున్నామో అంటే వీటికి లిక్విడ్లు ఎరువులు ఎన్ని వేస్తున్నామో అలానే మట్టిని తిరగేసి మొక్కలకి అనుకూలంగా చేయటం కూడా అంతే ముఖ్యమండి. మనం అప్పుడప్పుడు ఇలా మట్టిని గుల్ల చేసే వానపాములు పెంచుకోవటం లేదా ఈ OWDC లాంటివి, పుల్లటి మజ్జిగ లాంటిది ఇవ్వటం వలన కూడా మట్టిని గుల్లపరిచే క్రమం చేస్తుందండి. అలా చేసుకోండి. నాకు తెలిసినవి మీకు చెప్పానని అనుకుంటున్నాను. మీకు తెలిసినవి ఏమన్నా ఉంటే సలహాలు సూచనలు నాకు ఎప్పుడూ ఇవ్వచ్చు. మీరు మీ సలహాలు సూచనల కోసం నేను ఎదురు చూస్తున్నాను. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి. లోకా సంస్థ సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. చిన్నారులు బాయ్ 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 బాయ్.